కాకినాడలో నూతన ఆధునిక పరిజ్ఞానం గల నూతన మిషనరీ డయాగ్నోస్టిక్ సెంటర్ ని బస్టాండ్ సెంటర్లో పేర్రాజనగర్లో డాక్టర్ అలేఖ్య రేడియాలజిస్ట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ అలేఖ్య మాట్లాడుతూ రాష్ట్రంలోనే నూతన పరిజ్ఞానంతో మిషనరీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ప్రజలకు అందుబాటులో సేవలు అందించడం జరుగుతుందని, అల్ట్రాసౌండ్, ఎక్స్రే, రక్త పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ముఖ్యంగా ఎక్స్రేలో కొత్త రకం స్కానింగ్ ద్వారా తీయడం జరుగుతుందని తెలిపారు. ఈ సెంటర్ ప్రారంభం సందర్భంగా డాక్టర్ రాధాకృష్ణ, మేనేజర్ చైతన్య అతిథులకు స్వాగతం పలికారు. మిషనరీ పనిచేయు విధానాన్ని వివరించారు.
రెడీ రెడీ. మామూలుగా అదే పేరు చెప్పి అలాగే.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ అలేఖ్య, రేడియాలజిస్ట్ని. ఈరోజు రాధాకృష్ణ డయాగ్నోస్టిక్ సెంటర్, పేరాజుపేట ఆర్టీసీ కాంప్లెక్స్, కాకినాడ దగ్గర డయాగ్నోస్టిక్ సెంటర్ ఓపెన్ చేశాము. ఇందులో ఆధునికమైన ultrasound machine Resona I nine Elite, first in Kakinada అండి. Next digital X-ray machine with scanogram, అన్ని రకమైన అడ్వాన్స్డ్ పరికరాలతో ఉన్న ల్యాబ్ ఓపెన్ చేశాము. అల్ట్రాసౌండ్లో అన్ని రకమైన ఏఐ ఫీచర్స్తో కూడిన three D four D ultrasound, liver fat quantification, liver whole body elastography, fetal scans, అన్ని రకమైన ఏఐ ఫీచర్స్తో ఉన్న ultrasound, next digital X-ray with scanogram అండి. అండ్ అడ్వాన్స్డ్ మిషన్స్ ఉన్న laboratory with fully automated biochemistry analyzer and five part hematology analyzer. కావున ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
నమస్తే అండి అందరికీ. నా పేరు డాక్టర్ నాగభూషణ్. ఈరోజు మేము రాధాకృష్ణ డయాగ్నోస్టిక్ సెంటర్ పేర్రాజుపేట కాకినాడలో ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఓపెన్ చేసుకున్నామండి. మన డయాగ్నోస్టిక్ సెంటర్లో అన్ని మిషన్స్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కలిగిన మిషన్స్ అండి. మెయిన్గా మనకి ప్రెగ్నెన్సీ స్కాన్లు, antenatal scans, liver fat fat quantification ఇవన్నీ చాలా బాగా ఏఐ టెక్నాలజీతో కూడుకున్న సాఫ్ట్వేర్లతో రిపోర్టింగ్ ఉంటుందండి. మొత్తం అంతా చాలా బాగుంటుందండి రిపోర్టింగ్ అది. అలాగే బ్లడ్ టెస్ట్, అన్ని రకాల బ్లడ్ టెస్ట్లో కూడా ఎంతో అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్తో మనం చేస్తాం ఇక్కడ. అలాగే మన దగ్గర ఎక్స్రే కూడా ఉందండి. ఎక్స్రే కూడా ఎక్స్రే విత్ స్కానోగ్రామ్ అంటాం మామూలుగానే. ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఆపరేషన్ చేయించుకుని ముందు ఆ స్కానోగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్, అది మన దగ్గర అవుతుంది. సో ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.